తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి సినీ కార్మికులకు నిర్మాతలు ఇస్తున్నటువంటి వేతనాలు సరిపోలేదని, ఇంకా వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయని, వాటన్నింటిని పరిష్కరించేంత వరకు షూటింగ్లలో పాల్గొనమని ఆ విధంగా పిలుపునిచ్చి దాదాపు పద్దెనిమిది రోజుల పాటు సమ్మె చేయడం జరిగింది. దీన్ని చాలామంది పరిష్కరించాలి, పరిష్కరించకపోతే చిత్ర పరిశ్రమకి ఇబ్బంది కలుగుద్ది అనేటువంటి ఆలోచన చేసినప్పుడు చాలామంది ప్రయత్నాలు చేసినప్పటికీ ముఖ్యంగా మధ్య మార్గంగా చిరంజీవి గారు చిత్ర పరిశ్రమను బతికించాలనే ఉద్దేశంతో ఆయన ఒక ఆలోచన చేయడం, ఆయన దగ్గరకు ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలోని సినీ కార్మికులు, అటువైపు నిర్మాతల దగ్గర నిర్మాతల వైపు నుంచి కొందరు రెండుసార్లు ఆయన కలవడం, ఆయన మధ్య మార్గం ఆలోచించి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం, తెలంగాణ ప్రభుత్వం కూడా దీన్ని ఖచ్చితంగా పరిష్కరించాలి, లేకపోతే అందరికి ఇబ్బంది అయింది అనేటువంటి ఆలోచన చేసి ఆలోచన చేయడమే కాదు, దానిలో ముఖ్యంగా సినీ కార్మికులకు సంబంధించి ఆ కార్మిక శాఖ ద్వారానే కార్మిక శాఖ కమిషనర్ ద్వారా పరిష్కరి పరిష్కరించేటువంటి ఆలోచన చేసి విడతల వారీగా వాళ్ళు అడిగినటువంటి వేతనాలు మధ్య మార్గంగా పెంచడానికి హామీ ఇవ్వడం జరిగింది. దాని మూలంగా సమ్మె కూడా విరమించులు, షూటింగ్లు జరుగుతుంటాయి. ఇక్కడ ఈ సమ్మెను పరిష్కరించడానికి ముఖ్య పాత్ర పోషించింది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వాన్ని నడుపుతున్న ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి గారని చిత్ర పరిశ్రమ పెద్దలందరూ భావించడం వల్ల నిన్న రాత్రి హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారి నివాసంలో చిత్ర పరిశ్రమ పెద్దలందరూ పోయి కలవడం జరిగింది. ఆయన పోయిన వెంటనే రేవంత్ రెడ్డి గారి ఇంట్లో కాకుండా వాళ్ళందరినీ గార్డెన్లో కూర్చోబెట్టి ఫస్ట్ వచ్చిన వెంటనే వాళ్ళందరినీ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ కొద్ది వేగంగానే ఎవరి దగ్గర నిలబడకుండా మాట్లాడిన తర్వాత ఆయన మధ్యలో ఒక సింహాసనం లాంటి కుర్చీ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే అటువైపు ఒక వరుస, అంటే రేవంత్ రెడ్డి గారి కుడివైపున ఒక వరుస, ఎడమ వైపున ఒక వరుస పోయినటువంటి సినిమా పెద్దలందరూ, అంటే అల్లు అరవింద్ గారు, తర్వాత దిల్ రాజు గారు, డి సురేష్ బాబు గారు, కళ్యాణ్, ఇంకా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చోవడం, వాళ్ళు ఏదో అభినందన తెలిపితే ఆయన కూడా ఏదో మాట్లాడినట్టు ఉన్నాడు. సరే, ఆయన ఏం మాట్లాడింది అనేటువంటిది మనకేం బయటికి రాలేదు, వాళ్ళు చెప్తే తప్ప మనకు తెలియదు. ఇందులో ఎటువంటి తప్పు కూడా లేదు. ప్రభుత్వాధినేత సరే ఆయన కాళ్ళ మీద కాలు వేసి కూర్చుంటాడా, లేదంటే ఆయన కాళ్ళ మీద ఆయన కాళ్ళు ఆయన కాలే పెట్టుకుంటాడా, ఎవరికి ఇబ్బంది కూడా లేదు. కానీ ఎవరికి ఇబ్బంది కలుగుతుందంటే ఈ తెలుగు చిత్ర పరిశ్రమలో పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఇలాంటి సన్నివేశాలు చూసినప్పుడు ఆయన ఇబ్బంది పడడమో లేదా ఆనందించడమో ఆయనకు మాత్రమే కలిగి ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కరోనా సమయంలో, అంతకంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల తర్వాత చిత్ర పరిశ్రమ పెద్దగా మెగాస్టార్గా ఉన్నటువంటి చిరంజీవి గారు కుటుంబ సభ్యులతో ఆయన సతీమణి సురేఖమ్మ గారితో కలిసి జగన్మోహన్ రెడ్డి నివాసానికి బయలుదేరినప్పుడు, గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంఓ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆయన ఉపయోగించేటువంటి కాన్వాయ్ కాకుండా ఇంకొక కాన్వాయ్ని ఒక ప్రముఖమైనటువంటి విఐపీలు వస్తుంటే ఏ విధంగా ఆహ్వానిస్తారో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు కాన్వాయ్ని పంపడం జరిగింది రిసీవ్ చేసుకోవడానికి. చిరంజీవి గారు ఆ కాన్వాయ్లో ఒక పెద్ద హై ప్రొఫైల్ ఉన్నటువంటి విఐపి లాగా ఆ ప్రభుత్వం రిసీవ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి నివా ఇంటి దగ్గర తీసుకురావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే కాకుండా ఆయన సతీమణి భారతి గారు కూడా ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి సురేఖమ్మ గారికి బొట్టు పెట్టి ఒక ఆడపడుచును ఆహ్వానించినట్టుగా ఆహ్వానించి ఇంట్లోకి తీసుకుపోయి చిరంజీవి గారు గడువు చిరంజీవి గారు గారు కూడా అంతే గౌరవంతో జగన్మోహన్ రెడ్డి గారి సాల్వా కప్పి అందరూ కలిసి హాయిగా భోంచేసి పోయేటప్పుడు కూడా ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చేసి సరే ఆడపడుచులకు సంబంధించి ఆ చీరలు కుంకుమ ఏ ఉంటాయి కదా అలాంటి భారతి గారు ఆమెకు సమర్పిస్తే ఈమె కూడా తిరిగి అలాంటివి సమర్పించి చాలా మర్యాదపూర్వకంగా భేటీ అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంకొక పారి చిరంజీవి గారు అప్పుడు బాగా కరోనా విలయతాండవం చేస్తున్నటువంటి సమయంలో ఇది ఇప్పుడిప్పుడే పోయేటువంటి అవకాశం లేదు, ఇలానే కొనసాగితే చిత్ర పరిశ్రమ ఇబ్బంది పడుద్ది పడుతుంది, దాని మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఇంకా ముఖ్యంగా ఇబ్బంది పడతారనేటువంటి ఉద్దేశంతో చిరంజీవి గారి ఆధ్వర్యంలో చాలామంది ఆ రోజు రాజమౌళి గారు, సురేష్ బాబు గారు, ప్రభాసు, మన తర్వాత మహేష్ బాబు గారు, చాలామంది కూడా, నాగార్జున గారు, వీళ్ళందరూ కూడా వచ్చిండ్రు. వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోకే తీసుకుపోయి, ఏ పార్టీ కార్యాలయంలో కూడా కాదు, ఆయన ఇంట్లోనే ఆయన పర్సనల్గా ఉంటున్న రూమ్లో తీసుకుపోయి హాయిగా కూర్చొని అసలు ఆ రోజు వాళ్ళు కూర్చున్న వాతావరణం చూసి, మరి నాగార్జున అయితే ఫ్రెండ్స్ ఎట్లయితే కూర్చుంటారో జగన్మోహన్ రెడ్డి పక్కన హాయిగా కాళ్ళు ఫ్రీగా, అంటే మనం ఒక దగ్గర ఎంత ఫ్రీనెస్ ఉంటుందో ఆ విధంగా హాయిగా కూర్చోవడం, చిరంజీవి గారు అట్లే కూర్చుని అందరూ ఎవరు కూడా మేము ఎక్కడైనా సీఎంఏ, మనం సీఎం దగ్గర ఏమైనా చేతులు కట్టుకోవాలనే ఇంకోటి ఇంకోటి చాలా ఫ్రీగా హాయిగా కూర్చొని మాట్లాడింది పోయింది. మళ్ళీ ఇంకొక పారి కూడా అందరూ వచ్చిండ్రు. అప్పుడు ఆయన పార్టీ కార్యాలయం కాకుండా ఆయన ఆఫీస్కి ఉపయోగించుకుంటున్న కార్యాలయం కూర్చొని అప్పుడు కూడా అందరూ వచ్చిండ్రు, అందరూ బాగా మాట్లాడిండ్రు. అప్పుడు చిరంజీవి గారు కూడా మీరు చిత్ర మీరు ప్రభుత్వ పెద్దలు, తండ్రి లాంటి వాళ్ళు, మీరు ఏదైనా న్యాయం చేయండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్న మీకున్న సమస్యలు ఏంటి, ఏం చేద్దాం, ఏం చేస్తే మీ సమస్యలు తీరుతాయని ఆయన అడగడం, ఆ రోజుకి వాళ్ళు చెప్పిన సమస్యలు స్పందించారు. ఆ విధంగా మార్గదర్శకాలు కూడా విడుదల చేసిండ్రు, కొనసాగిపోయింది.
ఆ తర్వాత చిరంజీవి గారు కొన్ని రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీగా ఉండి రాష్ట్రమంతా తిరుగుతున్నటువంటి సందర్భంలో తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు ఎక్కుపెట్టినటువంటి సమయంలో చిరంజీవి గారు కూడా ఏదో మాట మార్చి చిత్ర పరిశ్రమను ప్రభుత్వ పెద్దలు సరిగా పట్టించుకోలేదు అనేటువంటి ఒక మాట మీద ఆయన రైజ్ చేయడం, మెల్లమెల్లగా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేక భావనతో ఆయన ముందుకు నడిచే విధంగా ఆయన మాటలు కొనసాగినాయి. దాని మీద పవన్ కళ్యాణ్ గారు చిత్ర పరిశ్రమకు రాజు లాంటి మెగాస్టారే మీ దగ్గరకు వచ్చి చేతులు కొట్టుకొని సార్ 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 అనాలన, అది నాకు నచ్చలేదు, ఏమనుకుంటున్నారు మా అన్నయ్య అంటే అని జగన్మోహన్ రెడ్డి మీద ఎంత కావాలంత విషయం కక్కిండు. కానీ వాస్తవంగా చిరంజీవి గారి పట్ల ఎక్కడన్నా ఇబ్బంది కలిగో లేదు జగన్మోహన్ రెడ్డి గారు సరిగా ఆయన రిసీవ్ చేసుకోలేదు అనిపిస్తే మూడు సార్లు కలిసిండు, ఒకసారి కూడా కాదు. ఒకసారి ఫ్యామిలీతో పోయి కలిసిండు, ఒకసారి చిత్ర పరిశ్రమతో కలిసిండు, మరోసారి కూడా చిత్ర పరిశ్రమతో పోయి కలవడం జరిగింది. అంటే మూడు సార్లు కలిసినటువంటి వ్యక్తి అక్కడ మర్యాద లేకనో సరిగా చూసుకోకపోతే ఎందుకు పోతాడు? అంటే ఆ రోజు మనకేమనిపించింది, కేవలం రాజకీయం కోసం ఒక వ్యక్తి మీద బురద జల్లాలి, ఒక వ్యక్తిని మనలేదో ఇబ్బంది పెట్టినాడు, మా అన్న లాంటి మెగాస్టార్నే సరిగా చూసుకోలేదు అనేటువంటి భావన ప్రజల్లోకి తీసుకుపోవాలనేటువంటి ఒక దుర్బుద్ధితో చేసిన ఆలోచనతో ఆ రోజు విమర్శలు చేయడం జరిగింది. సరే, వాస్తవం ఏందో అక్కడ ఉన్న పెద్దలందరికీ తెలుసు, ముఖ్యంగా పక్కన చాలా క్లోజ్గా ఉన్నట్టు నాగార్జున తెలుసు, ప్రభాస్ ఉన్నాడు, మహేష్ బాబు గారు ఉన్నారు, రాజమౌళి ఉన్నారు, అందరూ ఉన్నారు, ఎవరికి ఏ ఇబ్బంది కలగలేదు. ఈరోజు మాత్రం రేవంత్ రెడ్డి గారు అంటే ఇక్కడ ఇంకోటి కూడా చెప్పుకోవచ్చులేండి, రేవంత్ రెడ్డి గారు ఇంట్లో తీసుకుపోకుండా బయట గార్డెన్లో ఎందుకు కూర్చోబెట్టినారంటే దాన్ని ఆయన సమర్థించే వాళ్ళు లేదు ఆయనకు పాజిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు చెప్పేటువంటి మాట ఏంది, ఇంట్లో సరిగా ఉండదు, బయట హాయిగా ప్రశాంతమైనటువంటి ఫ్రీ ఎయిర్ వచ్చదు కదా అందుకు కూర్చున్నాము బాగుంటుంది అనే ఉద్దేశంతో కూడా చెప్పచ్చు. అదే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో తీసుకుపోకుండా ఆయన గార్డెన్ మచ్చుకుంది బయట కూర్చోబెట్టింటే ఏమందరు, కనీసం ఇంటికి మనుషులు వచ్చే ఇంట్లో కూడా ఆహ్వానించలేనటువంటి సంస్కారహీనుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట ఖచ్చితంగా అన్ను పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మరి ఏమైంది? ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆయన వాళ్ళ పట్ల చూపించినటువంటి ఒక రకంగా చెప్పాలంటే మర్యాద మీకు బాగా నచ్చిందే, మీకు కావాల్సింది ఇదేనా, అదే ఉన్నట్టుంది మీకు. అంటే వాస్తవంగా మన వైపు నుంచి ఆలోచిస్తే మనలాంటి వ్యక్తులు రేవంత్ రెడ్డి చేసింది కూడా తప్పని నాకేం అనిపించట్లేదు. ఒక ముఖ్యమంత్రిగా లేదు ఇంట్లో ఆయన కన్వీనియంట్ ఉండి ఉండకపోవచ్చు, అదేమో ఆయన ఉంటున్నటువంటి ఇల్లు పర్సనల్, అదేం పార్టీ ఆఫీస్ కట్టి ఉపయోగించుకుంటేది కదా కాదు, లేదు అందరూ అనుకుంటే గార్డెన్ కాబట్టి ఫ్రీగా గాలి వచ్చింది కాబట్టి బయట కూర్చొని ఉండొచ్చు, దాన్ని మనం కూడా తప్పు పట్టట్లే. ఒకవేళ అదే ప్లేస్లో రేవంత్ రెడ్డి ప్లేస్లో గిన జగ జగన్మోహన్ రెడ్డి ఉండింటే ఈ పవన్ కళ్యాణ్ లేదు జగన్మోహన్ రెడ్డి మీద నిత్యం విషం చిమ్మే వాళ్ళు ఏమందరు, ఈ మాటలు అందరూ కనీసం ఇంట్లో కూడా ఎవరిని అడుగు పెట్టనీలేదు, ఏదో మేము భిక్షగాలమా, బానిసలమా, వచ్చి గార్డెన్లో కూర్చోమన్నాడు. వచ్చిన తర్వాత ఆయన మాత్రం సింహాసనం లాంటి కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు, మేమందరం చేతులు కొట్టుకున్నాం అనే మాట అందరూ. కానీ వాస్తవంగా ఏం జరిగింది? అక్కడ బ్రహ్మాండంగా ఒక విఐపి ప్రోటోకాల్తో ట్రీట్ చేసినటువంటి చిరంజీవి గారికి ఏ ఇబ్బంది కలగకపోయినా మర్యాదగా మంచిగా బ్రహ్మాండంగా చూసుకుంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినాడు, సరిగా వాళ్ళ పట్ల ప్రవర్తించలేదు అనేటువంటి ఒక దుష్ప్రచారం మొదలుపెట్టింది. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇక్కడ కాలు మీద కాలు వేసుకున్న వాళ్ళకి ఇబ్బంది లేదు, వాళ్ళతో సరిగా రిసీవ్ చేసుకోకపోయినా ఇబ్బంది లేదు, ఇంట్లో కూర్చోబెట్టుకోకపోయినా వాళ్ళకి ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్ళు కావాల్సిన వాళ్ళు కదా. ఎట్లా కావాల్సిన వాళ్ళు? వాళ్ళ పినతండ్రిగా చెప్పుకోబడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫ్యాక్టరీలో వచ్చినటువంటి ఒక ముక్కే కాదా, తూర్పు ముక్కే కాదా ఈ రేవంత్ రెడ్డి? ఇట్లుంటుంది మరి రాజకీయాలు మాట్లాడంటే మనం కూడా ఎన్నైనా మాట్లాడచ్చు. ఒక వ్యక్తికి ఒక అంశం జరిగినప్పుడు దాన్ని పాజిటివ్గా నెగిటివ్గా ఎట్లా కావాలంటే అట్లా మాట్లాడుకుని చెప్పుకోవచ్చు, నోరే కదా. కానీ ఎవరికి ఫేవర్గా ఉన్నా, ఎవరి పట్ల అభిమానం ఉన్నా అప్పుడప్పుడు కొంత మనస్సాక్షి అనేది ఉండాలి, నిజాయితీ ఉండాలి, నిజాలు చెప్పగలగాలి. చూద్దాం ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు.